ఆ పద్దు సంగతి నీకు తెలీదురా. ఇంటికి నింపట్టుకుంటే ఫైర్ స్టేషన్ కి మిస్డ్ కాల్ ఇచ్చే రకం.
ఎంత తీసుకున్నారు?
ఐదు వేలు.
ఇప్పుడు వాపస్ ఇస్తాను.
పోయిన
ఇక నువ్వు అయిపోయినావురా. పోయిన నెల పోయిన నెల అయిపోయి మూడు నెలలు అయింది. ఇప్పుడు నాకు ఐదు వేలొద్దు, నీ ఐదు వేళ్ళు కావాలే.
రే, ఓ మనిషిని కొడుతుంటే టీవీ షాప్ ఉంది లైవ్ క్రికెట్ చూసినట్టు చూస్తారంట్రా మీరు మనుషులేనా?
ఆగు.
ఏంట్రా?
ఏయ్, ఎవడ్రా నువ్వు? ఎక్కడికించి వచ్చినావు? చల్.
Voter I D card number one five six two, citizen of India.
India అయితే ఇండియాకు పోరా బాయ్, ఇది జంగాయి ఇలాకా.
మీ జంగ ఇలాకాలోనే చూపిస్తా నా తడాకా.
ఏం తడికలో తడాకరా, ఏం చేసుకుంటావు?
పోరా పో.
మీరందరూ హాస్పిటల్లో ఉంటారు, మీ జంగయ్య పోలీస్ స్టేషన్లో ఉంటారు. ఇదేంటి సార్, హైదరాబాద్లో నన్ను కాపాడిపోతే జైల్లో వేస్తారా?
కాపాడటానికి కాకి బట్టలు వేసుకున్న పోలీసులు ఖాళీగానే ఉన్నారు కదా. రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే ఏం చేస్తాం?
వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేస్తాం.
మరి రోడ్డు మీద గొడవ అయితేనో వన్ డబల్ జీరోకి ఇన్ఫార్మ్ చేయాలి కదా. సినిమా హీరోలాగా ఫీల్ కాకూడదమ్మా.
పాపం వాడి చేతులు నరకపోతే ఆపాను, తప్పా సార్?
తప్పు లేదు, డబ్బు మనిషిని రాక్షసుని చేస్తుంది. నీ తప్పు లేకపోయినా నిన్ను సెల్లో వేయలే, because of డబ్బు ఓన్లీ.
అదేంటి సార్ అలా మాడతారు?
Sir bail papers.
ఎంత?
మూడు వేలు సార్.
దామోదర్ సార్. వాడిని వదిలి. చూడు హీరో, సిటీకి రాగానే ముందు రోడ్లు, తర్వాత రౌడీల గురించి తెలుసుకోవాలి. వెళ్ళు, పోయి పని చూసుకో. ఇంకెప్పుడు జంగే జోలికి వెళ్లకు.
లాయర్ లేకుండా బెయిల్ ఏంట్రా?
చూడండి, డబ్బు మనిషిని దేవుణ్ణి కూడా చేస్తుంది. ఈ లాయర్లు బెయిల్స్ అవసరం లేదు.
నమస్కారం సార్.
హలో.
ఇంతకీ డబ్బు ఎక్కడదరా?
ఇంకేం చేస్తాను రా, ఆ జంగ దగ్గరే తీసుకున్నాను.
రేయ్ తూర్పు ఇటు కదరా, సూర్య నమస్కారాలు అటు చేస్తున్నావు ఏంటి?
తూర్పు వైపు నీకు వదిలేసా, నువ్వు చేసుకో సూర్య నమస్కారాలు. ఇటువైపు రాక.
ఏంట్రా అది?
చిన్నపిల్లలకి ఏ సర్టిఫికెట్ లేదమ్మా, సెన్సార్ ఒప్పుకోదు. నువ్వు పని చూసుకో, పని చూసుకో.
ఆహా పదా పదా.
ఒకసారి చూస్తాను రా. అయితే నువ్వు కూడా చూడరా.
ఊర్లో అంతే ఇక్కడ అంతే, బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు.
నువ్వు ఎప్పుడు ఇంతే. రేయ్ ఒక్కసారి ఆలోచించరా, వారానికి నాలుగు రోజులు నువ్వు, మూడు రోజులు నేను రా, ప్లీజ్ రా.
ఏ ముందు మూసుకుని ఇస్తావా లేదా?
బాబు రాంబాబు, ఈ బాత్రూమ్ మాది, పైకెక్కి ఏం చేస్తున్నారు?
అడగండి.
మా మేడ మీద నుంచి మీ బాత్రూమ్ లోపల కనిపిస్తుంది. మీ అమ్మాయిలు స్నానం చేస్తుంటే ఏ అదవా చూడకూడదని పెంకులు కప్పుతున్నాను అంకుల్.
ఆహా, కొంచెం కనిపించిన సెల్ ఫోన్తో ఫోటోలు తీసే కుర్రాళ్ళని చూశాను. మీలాంటి కుర్రాళ్ళు చాలా రేర్.
రాంబాబు కూడా చాలా మంచి కురవాడండి.
ఆహా,
మన బాత్రూమ్ కి లైట్ పెట్టించాడు.
లైటింగ్
కాఫీ తెస్తానండి.
తీసుకురా.
సమ్మర్లో నైట్ టైం స్నానం చేసేటప్పుడు ఇబ్బంది పడతారని లైట్ పెట్టించా.
మీరిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ లా ఉన్నారు.
అవును సార్, మా ఇద్దరిది ఒకే ఊరు, ఒకే మంచం, ఒకే కంచం కూడా.
సేమ్ మిస్టేక్ నేను దీంతో చేశాను. ఒకే కంచంలో తిని ఒకే మంచంలో పడుకున్నాం.
మరి మిస్టేక్ ఏంటి?
కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు. దీనికి కక్కొచ్చింది, నేను కళ్యాణం చేసుకున్నాను. సరే లోపలికి రండి, మా అమ్మాయిని పరిచయం చేస్తాను. చాలా పద్ధతిగా పెంచాను.
వచ్చేస్తున్నాను కదా, ఒక్క ఫైవ్ మినిట్స్ ప్లీజ్.
మా పెద్దమ్మాయి కమల, నాకు చెప్పకుండా ఏ పని చేయదు.
రాత్రి రావడానికి లేట్ అవుతుంది, నా గురించి ఎదురు చూడొద్దు. బాయ్.
Very sincere.
కనపడుతుంది.
అది మా చిన్నమ్మాయి విమల, సీరియల్స్ పట్ల వెరీ సీరియస్. మా ఆవిడ కాత్యాయని వెరీ ఇంటెలిజెంట్. ఎంత ఇంటెలిజెంట్ అంటే అలాగే పొరుగు వారిని ప్రేమించమన్నా అన్నారు పెద్దలు.
మేము వెళ్ళొస్తాం.
ప్రేమిస్తాం సార్.
అదిగా అప్పుడప్పుడు వస్తున్నాను.
మీరు పిలవపోయినా వస్తాం సార్. చూసావురా, ఆయనే ప్రేమించమని చెప్తున్నాడు, నువ్వే నా ఎంటర్టైన్మెంట్ పాడు చేస్తున్నావు.
తప్పు, అది నా కళ్ళ ముందు జరుగుతుంటే భరించలేను.
దీనికి ఆగి చెప్పాలా? పదా.
Perfume బాగుంది, ఏ బ్రాండ్?
స్నానం చేసి మూడు రోజులైంది.
మిమ్మల్ని కాదు సార్.
Sorry sir.
ఈరోజు కొత్తగా ఉన్నారు.
పాతికేళ్ల నుంచి ఇలాగే కనపడుతున్నాను, మధ్యలో మీసాలు గడ్డలు వచ్చాయంతే.
మిమ్మల్ని కాదు సార్.
Oh sorry sorry.
ఒకసారి పక్క తప్పుకుంటారా? మిమ్మల్నే సార్.
సారీ సార్, నన్ను అనుకోలేదు.
మోనికా, మన ఫ్లోర్ వచ్చింది. మళ్ళీ తగులుకున్నాడు కదే.
సార్ సార్ సార్, ఇది గ్రౌండ్ ఫ్లోర్ కదా.
ఇక్కడి నుంచి దూకు, అక్కడికి వెళ్తావు. మాయా,
ఎరా
నువ్వేంటి ఇక్కడ?
మరేం చేయమంటారా? వాడేవో
మెల్లగా.
లేకపోతే ఏమిట్రా? అవును, ఈ రాంబాబు గారు ఏంట్రా?
అది రాంబాబు గారు.
సరే పోనీలే, వాళ్ళ నాన్న వాడికి పదివేలు ఇచ్చినామన్నాడు రా, లేడుగా మళ్ళీ.
ఉన్నా ఉన్నా ఉన్నా
అలా అంటే గాని నువ్వు బయటికి రావని ఊరికే అన్నా. అవును, మీ నాన్న నిన్నే అడిగి ఐదు వేలు పట్టమన్నాడు రా.
దగా మోసం కుట్ర లేవు.
లేకపోతే మీ నాన్న నీకు ఎప్పుడైనా డబ్బులు ఇచ్చాడ్రా? నువ్వుటా? నందు, మొన్న మీ నాన్న సంతలో ఓ పూల చొక్క కొని పంపించాడ్రా నీకోసమే. వేసుకో.
మాయా, ఆఫీస్ లో ఇక్కడ
వేసుకోరా, వేసుకుని చూపించు, మీ నాన్న సంతోషిస్తాడు.
వేసుకున్నా అని చెప్పలే మాయా, మా నాన్నకేం తెలుస్తుంది?
అమ్మా నువ్వు మరీ నువ్వు నువ్వు వేసుకో, మీ నాన్నకి నేను చూపిస్తాను. ఇదిగో మా దగ్గర టెక్నాలజీ లేదనుకోకు.
నువ్వు వేసుకునేది ఊర్లో చూపిస్తాడట.
ఎలాగో
కానీ అది ఆహా వేసుకో. ఆహా భలే, ఎంత బాగుంటావో. కొంచెం అటునాడు. ఆహా హీరోలా ఉన్నావు, ముద్దొస్తున్నావురా.
Fashion parade.
మీ నాన్న ఎంత ముచ్చట పడిపోతాడో. అది ఆహా నవ్వు.
ఇక చాలే మాయా, నువ్వు కూర్చో. ఆఫీస్ దాకా నువ్వు అక్కడ వెయిట్ చేస్తే తర్వాత మనం రూమ్కి వెళ్దాం.
సర్లే, నాకు వేరే పనులు బోల్డ్ ఉన్నాయిరా. ఇదిగో మీ పార్వతమ్మత్త నీకోసం పంపించింది, ఇందులో జంతుకులు ఉన్నాయి, ఇందులోనేమో సున్నుండలు ఉన్నాయి. ఇదిగో తీసుకో.
Very funny.
పాపం వాళ్ళకు కూడా పెట్టరా, ఆశగా చూస్తున్నారు. ఏ
నేను పెడతాగా.
సరే కానీ పండగ వస్తున్నావా?
వస్తానులే కానీ మాయా, అప్పుడు దాకా నాన్న జాగ్రత్తగా చూసుకో.
నాన్న జాగ్రత్తగా, వాడిని ఒకళ్ళు చూసుకునేది ఏమిట్రా, వాడే ఊరందరినీ జాగ్రత్తగా చూసుకుంటాడు. రే ఈసారి డబ్బులు పంపించాం.
ఆ అడిగానని చెప్పు.
ఆరోగ్యం జాగ్రత్త మాయా.
అలాగే అలాగే.
My Maya.